ఉప ఎన్నికలో గెలిచిన అధికార పక్ష అభ్యర్థి శ్రీ పిఎం థామస్ గారు మిమ్మల్ని అభినందించడానికి
పిఎం థామస్ గెలిచారు.
సభ్యునిగా తన బాధ్యత.
ఏమైతేనే దీంతో ఎలక్షన్లో గెలిచాం. ప్రస్తుతం ఎవరికి తెలియనక్కర్లేదు. Okay, you proceed with your investigation. ఇది నా దగ్గర ఉంచుతా.
సార్.
చక్రం గుర్తు గెలిచింది.
అధికార పక్షం జిందాబాద్, మాధవరావు జిందాబాద్. గెలిచారండి గెలిచారు, పిఎం థామస్ గెలిచారు. ఓడిందండి ఓడింది, ప్రతిపక్షం ఓడింది. గెలిచారండి గెలిచారు, పిఎం థామస్ గెలిచారు. అధికార పక్షం జిందాబాద్.
ఇక నుంచి టెలివిజన్ ప్రసారం రాష్ట్రమంతటా చూడవచ్చు. ఇంతకాలానికి మన ప్రజల కన్న కలలన్నీ నెరవేరుతున్నాయి. ఇంతవరకు రాజధానిలో ఉన్న ప్రజలు మాత్రమే చూడగలిగిన దూరదర్శన్ కార్యక్రమాలు నేటి నుండి రాష్ట్రమంతటా చూసే అవకాశం లభించబోతున్నది. ఈ సాయంకాలం సరిగ్గా ఆరు గంటల ముప్పై నిమిషాలకు ముఖ్యమంత్రి గారి సందేశం సచివాలయం నుండి డైరెక్ట్గా ప్రసారం చేయడంతో ఈ కొత్త ట్రాన్స్మిటర్స్ పనిచేయడం ప్రారంభిస్తాయి.
అక్కడ ఉంచు, తర్వాత మాట్లాడదాం.
నమస్కారం. ఈ రోజందరికీ ఒక శుభవార్త. బ్యాండ్ ఒకటి ఛానల్ రెండులో ప్రసారం అయ్యే కార్యక్రమాలన్నీ ఇంతకు పూర్వంలాగా రాజధాని ప్రజలకు మాత్రమే కాక రాష్ట్రమంతటా అన్ని ఊళ్ల ప్రజలు చూసే అవకాశం కలిగిందని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ మాధవరావు గారు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఇప్పుడు ప్రత్యేక ప్రసంగం చేస్తారు.
సోదరులారా, దూరదర్శన్ రాజధాని కేంద్రం నుంచి జరిగే ప్రసారం రాష్ట్రంలో సమస్త ప్రజలకు అందజేసే సుదినం కదా ఈరోజు. వైజ్ఞానిక రంగ పురోగమనంలో మన రాష్ట్రంలో ఇది మరుపురాని మైలురాయిగా నిలిచిందని మనం తెలుసుకోవాలి. ఈ సందర్భంలో నేను ఒక మాట చెప్పాలి. టీవీని అభివృద్ధి చెందిన దేశాలు ఈ మధ్య వ్యాపార వారధిగా కూడా ఉపయోగిస్తున్నారు. అక్షరాస్యతను పెంచడానికి, అజ్ఞానాన్ని తొలగించడానికి ఒక సాధనంగా కూడా మారింది. ఈ రోజు ప్రారంభమైన ఈ హై పవర్ ట్రాన్స్మిటర్ వచ్చే డిసెంబర్ నుంచి పనిచేస్తుందని మొదట తెలియజేశాం. కానీ అనుకున్న గడువుకి ఐదు మాసాల ముందుగానే సర్వసన్నాహాలను పూర్తి చేసి సకల జనులు ఈ ప్రసారాన్ని చూసి ఆనందించేలా చేశారు అంటే సాంకేతిక నిపుణులను అభినందించాల్సింది. పాలక పక్షానికి చెందినవారే కానీ ప్రతిపక్షాలకు చెందినవారే కానీ ఎవరైనా సరే ఈ అమూల్య సాధన ఉద్యోగస్తులను, వివిధ నిర్మాణ సంస్థల యజమానులను, అహర్నిశలు పనిచేసిన కార్మికులను ఈ సందర్భంలో నేను మనస్ఫూర్తిగా ప్రశంసిస్తున్నాను. అపూర్వమైన సాంకేతిక శ్రమ ఒక్కటే ఈ సమారంభానికి ఆది పునాది ఆధారము అని నేను విశ్వసిస్తున్నాను. ప్రజలకు సంబంధించినంత వరకు ఇటువంటి ప్రయోజనాత్మకమైన సాధనలు రాష్ట్ర చరిత్రలో ముఖ్య ఘట్టాలుగా పరిగణించాలి.
Hello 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 hello
ఈ సాధనని ప్రతిపక్షాలు అదనపు ఖర్చని విమర్శిస్తున్నారు.
hello.
ఎంత పిచ్చితనం! పురోగమనాన్ని మెచ్చుకోవాలే కానీ విమర్శించి కించపరచకూడదని నా ఉద్దేశ్యం.
ఏమిటిది సడన్ గా ఆగిపోయింది?
ఈ ప్రతిపక్షాలు కూడా కొన్నాళ్లు పాలించారు కదా. స్కూల్ పిల్లలకు ఉచిత మధ్యాహ్న భోజనం, గవర్నమెంట్ షాపుల ద్వారా, చౌక డిపోల ద్వారా పదిహేను లక్షల మందికి పస్తులు కాదు పనులు. ఇవన్నీ నేను వాగ్దానం చేశానట. నేను అలా ఏ వాగ్దానము చేయలేదు. పదిహేను లక్షల మందికి ఉద్యోగాలా? ఏం ఉద్యోగాలు? ఉద్యోగాలు లేవని బీడీ సిగరెట్లు కాలుస్తూ టెల్లెన్ చొక్కాలు వేసుకుని అటు ఇటు గాలికి తిరిగితే చాలు. ఏదో ఒకటి చేసి జీవించే సామర్థ్యం కావాలి. అది లేకుండా అడ్డగాడిదల్లా తిరుగుతూ ప్రభుత్వమే మనకు ఉద్యోగాలు ఇప్పించి తీరాలనుకుంటూ సోమర్లా తిరిగే వాళ్ళకి సిగ్గుండక్కర్లా? ఈ ప్రభుత్వానికి ఎంత మాత్రం ఇవ్వటానికి ఇష్టం లేదు. మీరేమన్నా అనుకోండి, ఏమైనా చేసుకోండి, నన్నేమీ చేయలేరు.
పనులు కావాలన్నంత ఆశగా ఉంటే ప్రతి వీధిలోనూ పిచ్చి కుక్కలున్నాయిగా. అర్థమైందా? ఏం చేయాలో నేను చెప్తాను. పని పాట లేని వాళ్ళ కుక్కల్ని పట్టుకోండి, కుక్కకు ఐదు రూపాయలన్నా కిడుతుంది.
సోదరులారా, ఈయనకి మతిపోయింది. గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పింది విన్నారా? ఆనాడు రిపబ్లిక్ డే సందేశంలో తానసలు వాగ్దానాలు చెయ్యనే లేదట. ఈ రాష్ట్రంలో నిరుద్యోగులైన మీరంతా కేవలం పిచ్చి వాళ్ళట. సోదరులారా, ఉప ఎన్నికలకు జరుగుటకు కొన్నాళ్ల ముందు లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పిస్తానని వాగ్దానం చేసి విజయం సాధించాక ఇప్పుడేమన్నారో విన్నారా? మీరు వీధుల్లో తిరిగే పిచ్చి కుక్కల్ని పట్టుకోవాలట, అదే స్వయం ఉపాధట. సోదరులారా, అవసరమైతే పోరాటానికి సిద్ధం కండి, ప్రాణాలు లెక్క చేయకుండా ప్రతిఘటించండి. అంతా కదిలిరండి, కలిసి రండి.
ఇంక్విలాబ్ జిందాబాద్,
ఇంక్విలాబ్ జిందాబాద్,
ఇంక్విలాబ్ జిందాబాద్.
ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ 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 జిందాబాద్.
పని లేని వారికి పని చూపించు.
పని లేని వారికి పని చూపించు, పస్తుల బాధలు తొలగించు, లేదా జైలుకు పంపించు. మాధవరావు ముర్దాబాద్.